బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనూజ ఎవరు ఏం చేసినా ఏమన్నా సహిస్తుంది కానీ ఎవరైనా తనని వెన్నుపోటు పొడిస్తే అస్సలు సహించలేదనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం లైవ్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో భాగంగా దివ్య అయితే తనూజని తీసేసింది. అయితే తనూజ చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతూ ఇంకా తనూజని చూస్తుంటే మనకు కూడా లైవ్లో అయ్యో పాపం అని అనిపించక మానదు. ఇక ఇదే సందర్భంలో భరణి తనూజ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఏడవద్దు అంటే ఇక తనూజ నాన్న మీరు ఎందుకు వచ్చారు, మీ బాండింగ్స్ వల్ల మీ దివ్య వల్ల మొత్తానికి నా లైఫ్ను స్పాయిల్ చేస్తుంది, నేను ఏదైతే కెప్టెన్ అవ్వాలనుకున్నానో అది అవ్వనివ్వకుండా చేస్తుంది దివ్య, కానీ అది కరెక్ట్ కాదు నాన్న, మీ వల్ల కేవలం దివ్య నన్ను టార్గెట్ చేస్తుందని నాకు అనిపిస్తుంది అంటూ భరణి దగ్గర తనూజ తన బాధను వ్యక్తపరుస్తుందనే చెప్పాలి. పైగా నేను మీరు వచ్చినప్పుడు ఎప్పుడైతే రీఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు మీతో ఎక్కువగా లేను, మీరు వచ్చినప్పుడు కూడా చెప్పాను కదా నాన్న ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుందాం, ఎవరితో కూడా ఎలాంటి బాండింగ్స్ అనేది పెట్టుకోద్దని చెప్పేసి, నా గేమ్ నేను ఆడుతున్నప్పటికీ నన్నే ఎందుకు పాయింట్అవుట్ చేస్తుందో దివ్య నాకు అస్సలు అర్థం కావట్లేదంటూ తనూజ కన్నీటి పర్యాతమవుతుంది లైవ్లో. అయితే భరణి తనూజని ఎంత కంట్రోల్ చేద్దామన్నా తనూజ కంట్రోల్ అవ్వట్లేదనే చెప్పాలి. దీంతో భరణి కూడా అరే ఆల్రెడీ నేను పొద్దున్న వార్నింగ్ ఇచ్చాను నీ విషయంలో, అయినా సరే ఒక విషయం చెప్తాను, నేను కూడా ఆమెతో మాట్లాడాలని నాకు లేదు, నేను మాట్లాడకపోయినా సరే తనే వచ్చి నాతో మాట్లాడుతుంది అంటే ఏమో నాన్న మీ బంధాలు బంధుత్వాల వల్ల నన్ను టార్గెట్ చేస్తుంది దివ్య, ఏదేమైనా సరే నేను మీతో మాట్లాడడం వల్లే ఆమె ప్రతిసారి కూడా నన్ను కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ నుండి తీసేస్తుంది, అది ఎంత కష్టం నాన్న, ఇప్పుడు నాకేమన్నా చాయిస్ ఉందా, ఈ వారంతో కూడా ఇంకా కెప్టెన్సీ కంటెండర్ అయిపోయింది అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. నేను బిగ్ బాస్ నైన్లోనే కెప్టెన్ అవ్వలేను నాన్న అంటూ తన బాధను వ్యక్తపరుస్తూ మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, దయచేసి మీ గేమ్ మీరు ఆడుకోండి, మీ ఇద్దరు గేమ్లోనే నన్ను లాగద్దు అంటూ తనూజ అయితే ఎక్కెక్కి ఏడుస్తుందనే చెప్పాలి. తనూజ ఏడవటానికి కారణం ఉంది. ఎందుకు అంటే ఆమె ఏదైతే ఈ వారం రోజులు గేమ్ ఆడిందో ఆ వారం రోజులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఇండివిజువల్ గేమ్ ఆడి చివరికి కెప్టెన్సీ కంటెండర్గా పోటీ చేసిన సమయంలో అలా తీసేయడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఏదేమైనా సరే వీకెండ్ వచ్చిన నాగార్జున దివ్యకి గట్టిగా ఇచ్చుకుంటారో లేదనేది చూడాలి. మరి మొత్తానికి దివ్య చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పని మీలో ఎంతమంది భావిస్తున్నారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మీకు కూడా అనిపించిందా భరణి వల్లే తనూజని దివ్య అలా పాయింట్అవుట్ చేస్తుందనని? మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.